హలో ఎవ్రీవన్, ఈరోజు నేను భోగి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో అందరం కూడా చాలా ఎర్లీగా లేచాము, అంటే 2, 2:30 ఇలా అయిందనమాట. సో ఒక్కొక్కరు నలుగునైతే పెట్టడం స్టార్ట్ చేశారు. నేనేమో డెకరేషన్కి చేస్తున్నాను, అంటే బాబుకి భోగిపళ్ళ డెకరేషన్కి. తర్వాత భోగి మంట అయితే చాలా పెద్దగా వేసాము, చుట్టూ అందరం బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఆ నెక్స్ట్ అందరూ బాబుకి భోగిపళ్ళు వేయడానికి రెడీ అయ్యారు. నేనేమో డెకరేషన్ చేస్తున్నాను. మార్నింగ్ కట్ చేసినవన్నీ డెకరేట్ చేస్తున్నాను అనమాట. నీట్గా డెకరేషన్ అయితే బాగానే నీట్గా చేసుకున్నాను, కానీ మా బాబు అయితే అస్సలు సపోర్ట్ చేయలేదు నాకు ఆ భోగిపళ్ళు వేయడానికి. చూసారు కదా, చాలా ఇబ్బంది పెట్టారు. ఇంకా చిన్నపిల్లలు ఉంటే ఇంకా ఇంట్లో భోగి రోజు హడావడి మామూలుగా ఉండదు, ఎందుకంటే నలుగు పెట్టేటప్పుడు చాలా ఇబ్బంది పెడతారు, వాళ్ళు సపోర్ట్ చేయరు. చూసారా, వీడు భోగిపళ్ళు వేసుకోవడానికి చాలా ఇబ్బంది పెట్టాడు, ఇంకా నలుగు పెట్టేటప్పుడు ఎంత ఇబ్బంది పెట్టాడంటే అమ్మో అస్సలు. సరే, మీ ఇంట్లో భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇక సంక్రాంతి రోజు బూరెలు గారెలతో వంట అయితే మొదలవుతుంది. చూసారా, మా అత్తయ్య గారు వదిన గారు పోటీ పోటీగా చేస్తున్నారు బూరెలు గారెలున. ఇంకా మా సైడ్ అయితే మేము బూరెలు గారెలు పరమాన్నం పప్పు కలగూర మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. రైస్ రసం సాంబార్ ఇలా పెడతామన్నమాట పెద్దలకి. మరి మీ సైడ్ ఏం పెడతారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా రంగోలీ కాంపిటీషన్ అయితే స్టార్ట్ అయింది, పోటీ పోటీగా వేస్తున్నారు అందరూ. నా సైడ్ అయితే ఆల్రెడీ పక్కన అమ్మాయి ఎవరో వేసే వెళ్ళిపోయారు, నేను ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఫైనల్గా నా ముగ్గు అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎలా ఉందో కమెంట్ చేయండి, ఓకేనా?
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం, ఇక తెలియదే ఒంటరితనం. ఎన్నాళ్ళ దూరాలు కన్నోళ్ళిలా వస్తూనే పోయాయి కన్నీళ్ళిలా, ఇల్లంతా మారింది సందళ్ళుగా, మీరంతా ఉండాలి వందేళ్ళిలా. మనవారే వెనకుంటే మరణాన్నే మరిచేది, మనసంతా వెలుగేనా ఇక చీకటెళ్ళింది తెల్లారి నీ నవ్వుతోనే. 10 మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా ప్రతిరోజు పండగే.